Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. జీవము గల దేవుని సేవకుడువైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా. జీవితంలో కొన్నిసార్లు తుఫాను వంటి అనుభవాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. చాలా గొప్ప ఆవేదన, భయంకరమైన నిరాశ, అణగద్రొక్కేసే అపజయాలు ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి ఇలా క్రమక్రమంగా వస్తూనే ఉంటాయి. అవి చాలా చిన్నగా మొదలవుతాయి. ఏ చిన్నదే కదా అని అనుకుంటూ ఉండగానే ఆకాశమంతా కమ్ముకొని మనల్ని ముంచెత్తుతాయి. అయితే ఇలాంటి తుఫాను వేళల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనకేదో నేర్పించాలని, దేవుడు మనల్ని బలపరచాలని, దేవుడు మనల్ని స్థిరపరచాలని చూస్తున్నారు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. దేవుడు ఒక వృక్షాన్ని నాటినప్పుడు ఆ వృక్షంలో ఉన్న ఆ సారాన్ని బయటికి తీసుకురావాలి అనుకున్నప్పుడు దానికి కొన్ని పెనుగాలులు వస్తాయి, వర్షం వస్తుంది. ఈ పోరాటాల్లో ఆ చెట్టుకు కావలసినంత బలాన్ని అది సంపాదించుకొని నిజంగా చాలా గొప్పగా ఎదుగుతుంది. ఎందుకంటే దాని వేర్లు అంత లోతుగా ఉంటాయి గనక. అలాగే దేవుడు ఒక మనిషిని ఎన్నుకున్నప్పుడు ఇలాంటి తుఫాన్ అనుభవంలో నుంచి ఆ మనిషిని కూడా దేవుడు తీసుకెళ్తాడు. ఎందుకంటే కఠినమైన పరీక్షల ద్వారా వెళ్తేనే మనం మన జీవితాల్లో విజయాలను చూస్తూ ఉంటాం. అప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? దేవా, నన్ను నువ్వేం నేర్పించాలనుకుంటున్నావో, నువ్వు నా నాలో నుంచి ఏం బయటికి తీసుకుని రావాలనుకుంటున్నావో, నీ చిత్తం ఏంటో అది నా పట్ల జరిగించు అని పూర్ణ మనస్సుతో మనం దేవుని మీద ఆనుకోగలగడమే. ఎందుకు అంటే అలా ఆనుకోగలిగితే తుఫాను తర్వాతే కదండి ప్రకృతిలోని అసలందం ఏంటో బయటపడుతుంది. ఒకవేళ నీ జీవితంలో పెనుగాలులు విసిరి ఇబ్బంది పడుతున్నావేమో, వాటి వల్ల పగిలిపోయి అలసిపోయి ఎందుకు నా జీవితం అన్నట్లుగా ఉన్నావేమో, లేదంటే ఒకవేళ ఆ పరీక్షల ద్వారా నువ్వెంత ఇంకొంచెం మెరుగు పెట్టబడుతూ ఇంకొంచెం బలం సంపాదించుకుంటూ దేవుని మీద ఆనుకోగలుగుతున్నావేమో. ఏదైనా సరే నీ పరిస్థితి ఈ రోజున ఒక్కటే గుర్తుపెట్టుకో, ఏంటంటే దేవుడు నాటిన వృక్షాన్ని ఏ ప్రభంజనము కదిలించలేదు. గాలి రేగినా కొమ్మలు ఊగినా ఆ చెట్టుకు మాత్రం మరింత పట్టు సంపాదించుకోగలుగుతుంది అది. ఎందుకంటే దాని యొక్క వేరు భూమి లోతుల్లో అంత ఉన్నతంగా అది వెళ్ళిపోయింది గనక. కాబట్టి మనం అంతకన్నా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నిన్ను చూస్తున్న దేవుడు జీవము కలిగిన దేవుడు అని. ఈ మాట మనకి వాక్యంలో చాలాసార్లు కనబడుతుంది, జీవము కలిగిన దేవుడు అని. కానీ మనం చాలాసార్లు మర్చిపోయేది కూడా ఆ విషయాన్నే, మనం ఆరాధిస్తున్న దేవుడు జీవము గల దేవుడు అని. చాలా నిర్లక్ష్యంగా ఉంటాం ఈ విషయం మనకి తెలిసి కూడా.
ఒక మూడు వేల నాలుగు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు. ఆయన అప్పటికీ ఇప్పటికీ ఆయనకు అదే రాజరికం ఉంది, ఆయనకు అదే ప్రేమ ఉంది. ఆయన సేవించే వారి పట్ల ఆయన అదే ప్రేమ చూపిస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో వాళ్ళ కోసం ఆయన చేసిన పనులే ఈరోజు మన కోసం దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం మర్చిపోయేది ఏంటంటే ఆయన సజీవుడని, మారని దేవుడని, ఎల్లప్పుడూ ఒకే ప్రేమతో ఉంటారు అన్న విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. మన చీకటి సమయాల్లో, మన ఆపద సమయాల్లో, మనం హేళన చేయబడుతున్న సమయాల్లో, నిందించబడుతున్న సమయాల్లో, మనం అవమానకరంగా మాట్లాడబడుతున్న సమయాల్లో కూడా ఆయన మనల్ని చూస్తున్న దేవుడు, జీవము గల దేవుడు అని మాత్రం మర్చిపోవద్దు. దేవుడు ఎప్పుడూ ఒక మనిషి నిరాశపరచడండి. మనమే కొన్ని పరిస్థితుల ద్వారా వెళ్ళినప్పుడు నిరాశపడుతూ ఉంటాం, కానీ దేవుని ఉద్దేశం అది కాదు. ఎన్ని కష్టాలైనా, ఎన్ని శ్రమల్లో ఉన్నా, ఎంత నిరుపేదగా ఉన్నా, ఎన్ని అవసరాల్లో ఒక మనిషి ఉన్నా దేవుడి సహాయం ఎప్పుడూ ఆ బిడ్డకు తోడుగానే ఉంటుంది. కానీ గుర్తించే మనసే మనకుండదు. తన కృపతో దేవుడు మనల్ని ఎప్పుడూ ఆదుకుంటూనే ఉంటారు. మనుషులు వస్తారు, వెళ్తారు. నాయకులు, బోధకులు, తత్వవేత్తలు వస్తారు, మాట్లాడతారు, కొంతకాలం పనులు చేస్తారు. కానీ వారి కాలం అయిపోయినప్పుడు నిర్జీవంగా వెళ్ళిపోతారు. కానీ దేవుడు మాత్రం శాశ్వతంగా ఉన్న దేవుడు. వాళ్ళంతా చనిపోతారు, కానీ దేవుడు జీవము కలిగిన దేవుడు. ఆయన బ్రతికే ఉన్నారు. ఈ రోజుకి నిన్ను నన్ను పరిశీలనగా చూస్తూనే ఉన్నారు. ఈ విషయాన్ని మనం మర్చిపోతున్నాం. మనం పాపం చేస్తున్నప్పుడు చూస్తున్నారు, మనం ఇరుకులో ఉన్నప్పుడు చూస్తున్నారు, ఇబ్బందిలో ఉన్నప్పుడు చూస్తున్నారు. ప్రతి పరిస్థితిలో కునుకక కాపాడుతూ క్షేమాన్నిస్తూ చూస్తున్న దేవుడు మన పక్కనే ఉన్నారని మనం ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉన్నాం. అందుకే ఆ కష్టం ఏదో నీవే అనుభవిస్తున్నావు, ఆ ఇబ్బంది ఏదో నీవే అనుభవిస్తున్నావు, నాకే ఏంటి బాధ అని ఇబ్బంది పడుతున్నావు. నీ పక్కనున్న దేవుణ్ణి నువ్వు చూడడం మర్చిపోతున్నావు. కనుక ఒకవేళ ఇప్పటివరకు నీ జీవితాల్లో ఇలాంటి పరిస్థితుల ద్వారా వెళుతూ ఉంటే గనక ఒక్కసారి దేవుణ్ణి క్షమించమని అడిగి ఆయన మీద పూర్తిగా ఆనుకోగలిగితే, దానియేలు గ్రంథంలో మనం చూస్తున్నాం, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు నిత్యము నీవు సేవించుచున్న దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని రాజు అంటున్నట్లుగా జీవము గల దేవుణ్ణి సేవిస్తున్న మన పట్ల ఆయన ఎప్పుడు మనకు తోడుగానే ఉంటారు, ఎప్పుడు మనల్ని రక్షించడానికి సిద్ధంగానే ఉన్నారు. కానీ మనమే సరిగ్గా చూడట్లేదు, మనమే సరిగ్గా ఆధారపడట్లేదు. ఈ రోజైనా దాన్ని గ్రహించి సరిచేసుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. మీరు ఇచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. దేవా, మీరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకంలో పుట్టిన ఆది నుండి ఉన్న దేవుని గనక ఆనాడు ఈనాడు ఎప్పుడు మీరు అదే ప్రేమతో మారని మనసుతో మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు. అవునయ్యా, మేము అనేక సార్లు మనుషుల్ని చూస్తున్నాం, పరిస్థితులను చూస్తున్నాం, కృంగిపోతున్నాం, కానీ మీ వైపు చూడలేకపోతున్నాం. మీరు జీవము కలిగిన దేవుడని, నిత్యము మా పక్కన ఉన్నారు అన్న విషయాన్ని మేము చాలాసార్లు మర్చిపోయి మనుషుల మీద ఆధారపడుతూ ఉన్నాం, ఎన్నో వేదనలకు గురవుతూనే ఉన్నాం. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి. ఈ కష్ట సమయాల్లో వేదన ద్వారా వెళుతున్నప్పుడు మీరు మాకు ఏం నేర్పించాలనుకుంటున్నారో, మా అడుగుల్ని ఎలా స్థిరపరచాలనుకుంటున్నారో దాన్ని గ్రహించగలిగిన మనోనేత్రాలు నాకు మాకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు వెలిగించి బలపరిచి స్థిరపరచమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా మా పనుల్లో, ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.